హాయ్ వ్యూవర్స్, నాతో హిందీ ప్రాక్టీస్ చేయండి సిరీస్లో టెన్త్ వీడియో అండి ఇది. ఓకేనా? డైలీ అంటే మనం ప్రతి వీడియోలో ఒక three to four or five videos discuss చేస్తున్నాం విత్ డిఫరెంట్ స్ట్రక్చర్స్. ఓకేనా? This is tenth video. Okay, మనకి ప్రీవియస్గా ఒక నైన్ వీడియోస్ ఉన్నాయి, ఒకవేళ చూడకపోతే అవి కూడా చూడండి. ఓకే, ఎస్, స్టార్ట్ చేద్దామా? సో ఫస్ట్ చూడండి, సాంబార్ పొయ్. ఓకేనా? సాంబార్ పొయ్ అంటే ఏమంటారు హిందీలో చెప్పండి? సాంబార్ పొయ్, సాంబార్ డాలో. ఓకేనా? డాలో పొయ్యిటాన్ని ఏమంటాం? డాలో. సాంబార్ డాలో వెయ్యి. అదే వెయ్యండి అంటే డాలియే, డాలియే వెయ్యండి అన్నాం, సాంబార్ డాలి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరో బకెట్ పెట్టుకుని తిరుగుతున్నారండి, సాంబార్ పొయ్యి అంటారా, సాంబార్ పొయ్యండి అంటారా? సాంబార్ డాలి అనాలి కదా. లేదంటే దీనికి ఈ డాలోకి జీ పెట్టేసుకోవచ్చు, డాలోజీ, అది కూడా రెస్పెక్టే, సింగులర్ పర్సన్, సింగులర్ అట్లా వాడతాం డాలోజీ. ఓకే, ఓకే. సాంబార్ ఎవరు పోస్తున్నారు అంటే కొయ్యి సాంబార్కి వెళ్ళి బులారే, ఎవరో సాంబార్ కోసం పిలుస్తున్నారు అనమాట. పిలుస్తున్నారు అంటే ఏంటి? బులా రహే. కొయ్యి సాంబార్కి వెళ్ళి బులా రహే హే. ఎవరో పక్కతను అడిగారు అనమాట, అరే సాంబార్ ఎవరు పోస్తున్నారా, సాంబార్ బకెట్ ఎవరి దగ్గర ఉంది అంటాం కదా. సాంబార్ ఎవరు పోస్తున్నారు, సాంబార్ కౌన్ డాల్ రహే హే. చెప్తున్నారా? చెప్పండి, చెప్తే వస్తుంది హిందీ, చూస్తే రాదు. డాల్ రహే హే. ఓకే, డాల్ రహే. సాంబార్ పో కౌన్ డాల్ రహే? ఓకే, ఆ రమేష్ పోస్తున్నాడు, రమేష్ పోస్తున్నాడు, రమేష్ డాల్ రహా హై, రమేష్ రమేష్ డాల్ రహా హై. ఓకే, డాల్ రహా హై. సో అంటే పోస్తున్నాడు అనమాట. ఓకే, ఎస్, ఓకే. ఇప్పుడు సా వాళ్ళందరికీ సాంబార్ పోసావా అన్నాం, వాళ్ళందరికీ సాంబార్ పోసావా, సబ్కో సాంబార్ పోసావా, డాలా క్యా, డాలా క్యా, సాంబార్ పోసావా, డాలా క్యా పోసావా. ఓకే, ఎస్. వాళ్ళకి సాంబార్ పొయ్యాలి, త్వరగా వెళ్ళు అన్నాం వాళ్ళకి. ఓకే, వాళ్ళకి సాంబార్ పొయ్యాలి, పొయ్యాలి అంటే ఏమంటామండి? పొయ్యాలి అంటే డాల్నా హై, ఉన్కో సాంబార్ డాల్నా హై, డాల్నా హై ఉదర్ జాओ, అటు వెళ్ళు, అయితే ఉస్ తరఫ్కి జాओ, అటువైపు వెళ్ళమాట, ఉదర్ జాओ ఉస్ తరఫ్కి జాओ, సాంబార్ డాల్నా హై, సాంబార్ డాల్నా హై. ఓకే, ఎస్. నెక్స్ట్ చట్నీ వెయ్యి, చట్నీ వెయ్యి అంటే వెయ్యన్న పొయ్యన్న డాలో అండి. చట్నీ వెయ్యి అంటే ఏమంటాం? చట్నీ డాలో, చట్నీ డాలో. ఓకే, ఎస్.
ఎన్నిసార్లు చట్నీ వేయాలి? తినేస్తున్నాడు కూర్చుని అట్లాగా. ఓకే, ఇడ్లీకే జ్యాదా చట్నీ జ్యాదా ఖా రహా హై. ఎన్నిసార్లు పోయి వెయ్యాలి? కిత్నే బార్ చట్నీ డాల్నా హై, వెయ్యాలి. ఓకే, డాల్నా హై. ఇప్పుడు అకౌంట్లో డబ్బులు వేయటానికి కూడా ఇదే వాడతాం, ఎక్కువగా వాడతాం. ఓకే, ఎస్, నా అకౌంట్లో డబ్బులు వేయండి అన్నాం. నా అకౌంట్లో డబ్బులు వేయండి. సో మేరా అకౌంట్ మే పైసే డాలియే, అలాగే వాడచ్చు. మేరా అకౌంట్ మే పైసే డాలియే, వేయండి. ఓకే, ఎస్, నా అకౌంట్లో డబ్బులు లేవు అంటే చెప్పండి. నా అకౌంట్లో డబ్బులు లేవు అంటే మేరా అకౌంట్ మే పైసే నయ్యే. ఓకే, ఎస్, ఒక వెయ్యి రూపాయలు వేస్తారా అనాలి. ఓకే, రూపాయలు నా అకౌంట్లో వేస్తారా? ఏక్ హజార్ రూపాయే మేరే అకౌంట్ మే వేస్తారా? डालेंगे क्या? వేస్తారా, डालेंगे क्या? ఓకే ఓకే సరే, అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను, సార్ చెక్ చేయను, సార్ చెక్ చేయి. అకౌంట్ మే పైసే డాల్ రహా హూం అంటే ఇక్కడ సాంబార్ పోస్తున్నాను, సేమ్ ఇదే యూస్ చేయొచ్చు, డాల్ రహా హూం, డాల్ రహా హూం. ఓకే, ఇట్లా యూస్ చేస్తాం. అంటే వేయటానికి పోయటానికి డాల్ యూస్ చేస్తాం అనమాట. ఓకే, నెక్స్ట్ ఖేల్. ఖేల్ అంటే ఏంటండి? ఆడుకోవటం. ఓకే, ఖేల్ అంటే ఆడుకోవటం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఉన్నారు, లోపల ఆడుకోవద్దు బయట ఆడుకోండి అని చెప్పాలి. ఓకేనా? అంటే లోపల ఆడొద్దు, అందర్ మత్ ఖేలో. లేకపోతే చాలా మంది పిల్లలు ఉన్నారు, అందర్ మత్ ఖేలియే, అందర్ మత్ ఖేలియే బాహర్ ఖేలియే, బయట ఆడుకోండి. అదే ఒక్క చిన్న పిల్లడు అనుకోండి, ఏమంటారు? ఖేలో బేటా, అందర్ మత్ ఖేలో బాహర్ ఖేలో, బాహర్ ఖేలో. ఓకే, ఎండలో ఆడకూడదురా, లోపలికి వచ్చేయి అంది మమ్మీ. ఓకే, ఎండలో ఆడకూడదు, ఎండనేమంటాం? ధూప్ అంటాం. ఓకేనా? బేటా ధూప్ మే నై ఖేల్నా హై రే, ఆడకూడదు, ధూప్ మే నై ఖేల్నా హై, అందరు ఆవో नहीं तो అందరు ఖేలో, అందరు ఖేలో नहीं तो సెల్లార్ మే ఖేలో, అలా అంటాం అన్నమాట. నీడలో ఆడుకో అన్నాం అన్నాం, నీడ, నీడనేమంటాం? ఛాయ అంటాం. ఛాయ మే ఖేలో, ఛాయ మే ఖేలో, నీడలో ఆడుకో, ఛాయ మే ఖేలో. ఖేల్నా అంటే ఆడుకోవటం అనమాట. ఓకే, ఎస్, నేను కాలేజ్ చదివేటప్పుడు బాస్కెట్ బాల్ బాగా ఆడేవాడిని అని చెప్పాం. ఎట్లా చెప్తారు సెంటెన్స్ చెప్పండి? My college పడితే సమయం, చదివేటప్పుడు అంటే my college పడితే సమయ యా పడినేకే సమయమే. ఓకే, బాస్కెట్ బాల్ బా బాస్కెట్ బాల్ బాగా ఆడేవాడిని అంటే గతంలో మీరు రోజు చేసిన పని అనమాట. బాస్కెట్ బాల్ ఖూబ్ ఆడేవాడిని, ఖేల్తా థా, ఖేల్తా థా. ఓకే, ఎస్, ఓకే, ఇప్పుడు ఆడలేదు, ఇప్పుడు ఆడలేదు, ఇప్పుడు ఆడలేదు, అబ్ నహి ఆడటం లేదు, నహి ఖేల్ రహా. ఎవరు? మీరే. మే అబ్ నహి ఖేల్ రహా. గర్ల్స్ అయితే మే అబ్ నహి ఖేల్ రహీ. ఓకే, ఎస్, రోజు ఒక గంట ఆడుకోవాలిరా.
సారీ, ఈ గంట ఆడుకోవాలి, ఆడుకోవాలి. ఓకే, ఆడుకోవాలి ఏంటండి? ఖేల్నా హై, ఖేల్నా హై. ఓకే, పిల్లల్ని ఆడుకోనివ్వండి కొద్దిసేపు నన్ను, పిల్లల్ని కొద్దిసేపు ఆడుకోనివ్వండి. బచ్చోం కో కుछ దేర్ యా థోడీ దేర్ ఆడుకోనివ్వండి. ఖేల్నే దీజియే అంటాం, ఖేల్నే దీజియే. ఒకసారి పిల్లోడిని ఆడుకోనివ్వు అన్నాం అంతే. తో బచ్చాకో ఖేల్నే దో అంటాం అనమాట. ఓకే ఓకే, మమ్మీ నన్ను ఆడుకోనివ్వట్లేదు అని చెప్పాడు. జరుగుతుంది, మమ్మీ నన్ను ఆడుకోనివ్వట్లేదు, మమ్మీ ముజే ఆడుకోనివ్వటం లేదు. ఏమంటాం? లేదు అన్నాం కాబట్టి నహి పెట్టండి. మమ్మీ ముజే నహి ఖేల్నే దే రహీ హై, ముజే మమ్మీ నహి ఖేల్నే దే రహీ, ఆడుకోనివ్వట్లేదు, ఆడుకోనివ్వట్లేదు, ఆడుకోనివ్వలేదు మమ్మీ నన్ను. ముజే మమ్మీ నహి ఖేల్నే దియా, నహి ఖేల్నే దియా. మమ్మీ నన్ను రోజు ఆడుకోనివ్వదు. तो मम्मी रोज मुझे खेलने नहीं देती, नहीं देती. హోంవర్క్ కంప్లీట్ చేయకపోతే మమ్మీ ఆడుకోనివ్వదు టీచర్లు, అంటే నెక్స్ట్ అనమాట. హోంవర్క్ చేయకపోతే, హోంవర్క్ नहीं करते तो तो मम्मी मुझे नहीं खेलने देगी, नहीं खेलने देगी, नहीं खेलने देगी. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు నాతో ఆడగలవా, నువ్వు నాతో ఆడగలవా, तुम मेरे साथ या मुझसे ఆడగలవా, खेल सकते हो, can you खेल सकते हो క్యా, ఆడగలవా. ఓకే, నేను ఆడలేను అన్నాం, ఏమంటారు? మే నహీ ఖేల్ సక్తా, నేను ఆడలేను. మే నహీ ఖేల్ సక్తా, మే నహీ ఖేల్ సక్తా. అంటే మీకు ఇంతవరకు వీడియో నచ్చలేదు అనమాట, మీరు లైక్ కూడా చేయట్లేదు, చాలా కంజూస్ అండి బాబు మీరు. ఓకే, ఎస్, నహీ ఖేల్ సక్తా, నహీ ఖేల్ సక్తా. ఓకే, నేను ఆడలేను, మే నహీ ఖేల్ సక్తా, ఆడలేను. ఓకే, ఎస్, ఓకే, నిన్న ఎస్ నా ఫ్రెండ్ సురేష్ రాలేదు, అందుకే ఆడాల్సి వచ్చింది. నిన్న నా ఫ్రెండ్ సురేష్ రాలేదు అంటే మ్యాచ్ ఆడటానికి రాదన్నమాట. సో ఖేల్నే కే లియే ఆడుకోవడానికి, అదే ఆడటానికి అనమాట, మ్యాచ్ ఆడడానికి ఖేల్నే కే లియే మేరా దోస్త్ నహీ ఆయా, రాలేదు. ఓకే, నాకు ఆడాల్సి వచ్చింది, నాకు ఆడాల్సి వచ్చింది, ముజే ఆడాల్సి వచ్చింది, ఖేల్నా పడా. ఎస్, ఇవన్నీ స్ట్రక్చర్స్ ఎట్లా సార్, ఎలా వస్తాయి సార్ అంటే నేర్చుకుంటూ వస్తాయి కదా. ఖేల్నా పడా, ఖేల్నా పడా ఎవరు నేర్పుతారు? నేనే. ఓకే, కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు సిక్స్టీన్త్ ఈ మంత్. ఇప్పుడు మీరు ఈరోజు వీడియో చూస్తుంటే two thousand twenty five June sixteenth batch start అవుతుంది. టైం వచ్చి night eight thirty to nine thirty P M. Okay, working job చేసుకునే వాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా కూర్చొని నేర్చుకోవచ్చు. డైలీ వన్ అవర్ క్లాస్ ఉంటుంది. Sixteenth June this month. Okay, time eight thirty to nine thirty P M. Okay, ఆడుకోవాల్సి వచ్చింది, ఖేల్నా పడా, ఖేల్నా పడా. ఒకవేళ ఆట రాకపోతే నువ్వు ఆడాల్సి వస్తుందా అన్నావు. అగర్ ఓ నెయ్యి ఆతే తో అగర్ తు ఓ నహీ ఆతే తో తుమ్కో ఆడు ఆడాల్సి వస్తుంది, ఖేల్నా పడేగా. ఇంతకన్నా సక్సెస్ ఏమో సరిపోతుంది సక్సెస్. ఖేల్నా పడేగా, ఖేల్నా పడేగా. ముజే ఖేల్నా అచ్చా లగ్తా హై, ముజే ఖేల్నా అచ్చా లగ్తా అంటే నాకు ఆడటం నచ్చుతుంది. ఎస్ కదా, ముజే ఖేల్నా అచ్చా లగ్తా హై, నచ్చుతుంది. ముజే ఖేల్నా అచ్చా లగ్తా హై. నచ్చదు అని అనుకోండి, ముజే ఖేల్నా అచ్చా నహీ లగ్తా, ముజే ఖేల్నా అచ్చా నహీ లగ్తా, ఇలా యూజ్ చేస్తాం. ఓకేనా? ఎస్. నెక్స్ట్, నేను ఒకసారి ఇండియా టీంలో ఆడాలనుకుంటున్నాను. ఒకసారి ఇండియా టీంలో ఆడాలనుకుంటున్నాను. मैं एक बार ఇండియా టీమ్ మే ఖేల్నా చాతా హూం, చాతా హూం అనుకుంటున్నాను. ఖేల్నా చాతా హూం, ఖేల్నా చాతా హూం. ఓకేనా? ఎస్. నెక్స్ట్, ఓకే, తెరవటం ముగియటం, ఈ రెండు చూద్దాం. ఓకేనా? ఓకే, తెరవటాన్ని ఏమంటాం? కోల్, తలుపు తెరువు అన్నాం అనుకోండి, దర్వాజా ఖోలో, దర్వాజా ఖోలో. కిటికీ వేసే, కిటికీ బంద్ కరో, బంద్ కర్నా. బంద్ కర్నా అంటే క్లోజ్ చేయటం, తెరవటాన్ని ఖోల్నా అంటాం. అది ఇందాక బిఫోర్ వర్డ్ అంటే ఖేల్ అండి, ఖేల్ అంటే ఆడుకోవడం. ఇది ఖోల్, ఇది ఖోలో ఖోలో, కితాబ్ ఖోలో, కితాబ్ ఖోలో, ఆంఖే ఖోలో, కళ్ళు తెరు, కితాబ్ ఖోలో, ల్యాప్టాప్ ఖోలో, ఖోల్నా, దర్వాజా ఖోలో, షాప్ ఖోలో. ఓకే, మూసే అంటే బంద్ కరో. ఓకే, ఎస్. సార్ మీ రోజు షాప్ ఎన్ని గంటలకు తీస్తారు సార్ అని అడగాలి. సార్ ఆప్ రోజ్ దుకాన్ కిత్నే బజే కో ఖోల్తే హై సార్? సార్ ఎన్ని గంటలకు మూసేస్తారు సార్? సార్ ఆప్ కిత్నే బజే కో బంద్ కర్తే హై సార్? బంద్ కర్తే హై. ఓకే సార్, మీరు నిన్న షాపు త్వరగా మూసేశారా సార్? ఎన్ని గంటలకు తెరిచారని చెప్పండి. సార్ మీరు నిన్న షాపు ఎన్ని గంటలకు తెరిచారు? ఆప్ కల్ దుకాన్ కిత్నే బజే కో ఖోలా, ఖోలా, ఖోలే థే. ఏం ఏ ఏం షాప్ ఏం తెరిచారు? షాప్ తెరిచారు. షాప్ స్త్రీలింగ పుంలింగ అట్లా ఆలోచించారు. లేదంటే సబ్జెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చే కిస్నే కిత్నే బజే కో ఖోలే థే ఆయన కాబట్టి, యా కిత్నే బజే కో ఖోలా థా, యా కిత్నే బజే కో ఖోలా అన్న అర్థమైపోద్ది. కిత్నే బజే కో ఖోలా, ఓకే, ఎన్ని గంటలకి తెరిచారు? ఓకే, ఎన్ని గంటలకు మూసేశారు? కిత్నే బజే కో బంద్ కియా కదా, బంద్ కియా, అది చూడండి పాస్ట్ టెన్స్, కిత్నే బజే కో బంద్ కియా. ఓకే, రేపు ఎన్నింటికి తెరుస్తారు? కల్ కిత్నే బజే కో ఖోలేంగే. రేపు ఎన్నింటికి మూసేస్తారు? కల్ కిత్నే బజే కో బంద్ కరేంగే, కల్ కిత్నే బజే కో బంద్ కరేంగే, మూసేస్తారు. ఓకే, ఏంటి సార్ ఈరోజు షాప్ చాలా లేట్గా తెరుస్తున్నారు? तो रोज सुबह आठ बजे को या सात बजे को खोलते हैं जी, సెవెన్ ఓ క్లాక్ తీస్తారు, పది గంటలకు తీస్తున్నారు. మీరు లైవ్లో అడగాలన్నమాట. క్యా సార్ ఆప్ దుకాన్ బహుత్ దేర్ సే ఖోల్ రహే హై, తెరుస్తూ ఉన్నారు, ఖోల్ రహే హై. ఏంటి సార్ మీరు షాప్ త్వరగా మూసేస్తూ ఉన్నారు? దస్ బజే కో బంద్ కర్తే హై, పదింటికి మూసేస్తారు, ఈవినింగ్ సిక్స్ మూసేస్తున్నారు, మీరు అక్కడే ఉన్నారు అనమాట. క్యా సార్ జల్దీ బంద్ కర్ రహే, జల్దీ బంద్ కర్ రహే, ఓకే. కహీ జా రహే క్యా అంటే కహీ జా రహే క్యా, ఎక్కడికైనా వెళ్తున్నారా అన్నమాట. సో ఎస్, ఫ్యామిలీ కే సాత్ మూవీ జా రహే, మూవీ వెళ్తున్నాం, ఇస్లియే మే జల్దీ బంద్ కర్ రహా హూం. ఓకే, అందుకే త్వరగా మూసేస్తున్నాను. ఓకే, రేపు షాప్ తెరవాలి, కల్ ఖోల్నా హై, మూసేయాలి, బంద్ కర్నా హై. ఓకే, తెరవాలి, బంద్, ఖోల్నా హై, మూసేయాలంటే బంద్ కర్నా హై. లీ వస్తే నా హై వస్తుంది అనమాట. తెరవాలి అన్నాం అనుకోండి ఏమంటారు? ఖోల్నా హై. ఓకే, ఎస్, బంద్ చేయాలి, బంద్ కర్నా హై, బంద్ కర్నా హై. ఏం షాప్, షాప్ పుల్లింగా స్త్రీలింగ అంటే ఖోల్నీ హై, బంద్ కర్నీ హై ఇట్లా వాడాలి. తెలియపోతే ఖోల్నా హై, బంద్ కర్నా high. Okay, yes, ఆజ్ బంద్ హై, ఆజ్ స్ట్రైక్ హై, నహీ ఖోల్నా హై, ఓపెన్ చేయకూడదు, ఓపెన్ చేయకూడదు. ఓకేనా? ఎస్, ఓపెన్ చేయకూడదు. చూసారా ఎన్ని డిఫరెంట్ వర్బ్స్, ఎన్ని సెంటెన్స్. ఇలా నేర్చుకుంటే హిందీ రాదా? అట్లా అట్లా నేర్చుకుంటే వచ్చేస్తుంది. ఇట్లా కాదు సార్ రావట్లేదు అనుకుంటే నాకు కాల్ చేయండి, six three double zero six double four three two nine. Okay, class మే మిలేంగే. Okay, yes, bye.